ఈరోజు 43వ వార్డులో కోటి సంతకాల సేకరణలో భాగంగా 43వ వార్డులో ఇక్కడ పర్యటించడం జరిగింది. ఇక్కడ కార్పొరేటర్ గారు మళ్ళీ, అలాగే శేఖరు, రాజేష్, మిగతా నాయకులందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు మాతో పాటు తిరిగి సంతకాల సేకరణ చేయించడం జరిగింది. అలాగే మహిళా నాయకురాలు రాధికమ్మ గారు, మొత్తం అందరూ కూడా, వహీదా, మూర్తి గారు, అలాగే ప్రసాద్, జేమ్స్, వేణు, వీళ్ళందరూ కూడా, వాళ్ళతో పాటు చాలామంది కార్యకర్తలు, నాయకులు తిరగడం జరిగింది. వీళ్ళందరి పేర్లు కూడా చాలామంది ఉన్నారు. ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ అనేది government medical college Jaganmohan Reddy గారు 17 మెడికల్ కాలేజీలు కట్టించి పెడితే, ఐదు మెడికల్ కాలేజీలు కరోనా ఉన్నప్పటికీ 2 సంవత్సరాలలో పూర్తి చేసి గవర్నమెంట్ తరఫున రన్నింగ్ చేపిస్తూ ఉంటే, ఈరోజు 12 మెడికల్ కాలేజీలను అప్పనంగా తమ బినామీలకు ఇచ్చుకొని మొత్తం తినేయాలి. దాదాపు 8,000 కోట్ల విలువైనటువంటి ఆస్తులను ఒక్కొక్క మెడికల్ కాలేజీ సంవత్సరానికి 5,000, అంటే నెలకు 400 బాడిగ. ఎక్కడ సందులలో బీడీ బంకు కూడా రాదు 400కు. అటువంటి బీడీ బంకు కూడా రాని 400 బాడుగకు 60 ఎకరాల పొలము, ల్యాండ్, దాంట్లో 300 కోట్లు ఖర్చు పెట్టిన బిల్డింగు, ఇవన్నీ 400 నెలకు బాడిగిచ్చి 66 సంవత్సరాలు దోచుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టినారు. దీన్ని ఎట్టి పరిస్థితులలో ఈ దోపిడీని ఆపుకుంటాం. ఇది ప్రజల సొమ్ము, ప్రజలకే చెందాలి. ఈ రకంగా మీరు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఒక్కొక్క మెడికల్ సీటు కోటి కోటిన్నరకు అమ్ముకుంటారు. అదే ప్రభుత్వం తరపున అయితే అందరికీ ఫ్రీగా వస్తుంది. అలాగే దానికి ఉన్నటువంటి కాలేజీకి ఉన్నటువంటి టీచింగ్ హాస్పిటల్లో ఫ్రీగా ఉచితంగా వైద్యం చేస్తుంది గవర్నమెంట్ అయితే. మీరు టెస్ట్లకు డబ్బులు తీసుకుంటారు, ఆపరేషన్లకు డబ్బులు తీసుకుంటారు, ఓపీకి డబ్బులు తీసుకుంటారు. కాబట్టి దీన్ని దోపిడీని ఆపుతాము. ఎట్టి పరిస్థితులలో ముందరి పోనీయం. అవసరమైతే గవర్నర్కు 17వ తేదీన ఈ కోటి సంతకాల సేకరణ చేసినది ఇస్తాము. అక్కడికి ఆగకుంటే ఢిల్లీ స్థాయిలో ధర్నా చేసైనా సరే దీన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, ఎవరన్నా తీసుకున్నా మళ్ళీ వెనక్కి తీసుకుంటామని కూడా చెప్పినాడు. కాబట్టి ఖబర్దార్, ఎవరైనా ముందరికి వచ్చి తీసుకుంటే నష్టపోతారని కూడా తెలియజేస్తా ఉన్నాం.